వీడియో ఫుల్ వర్క్ చూస్తే స్కిప్ చేయకుండా మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇప్పుడు చూసే లొకేషన్ కూడా ట్రస్ట్ కార్స్దే. ప్రీవియస్ వచ్చేసి నాచారం ట్రస్ట్ కార్స్లో ఉన్నది ఏంటంటే సాటర్డే సండే ఫుల్ హడావిడి అయిపోతుంది. ట్యూస్డే పూట చాలామంది వచ్చి ట్యాక్సీ ప్లేట్లో ట్యాక్సీ ప్లేట్ కార్స్లో పాల్గొంటున్నారు కాబట్టి రోషన్ భాయ్ ఏం చేసిండంటే కొంచెం ముందుకు వెళ్తుంటే మల్లాపూర్లో లెఫ్ట్ సైడ్లో ఒక థర్డ్ గల్లీ దగ్గర ఒక టెంపుల్ ఉంది, దుర్గామాత టెంపుల్. ఆ గల్లీ దగ్గర ఒక గోదాం లాగా తీసుకున్నాడు అనమాట. గోదాం అని చెప్పి వర్డ్ యూజ్ చేస్తే రోషన్ భాయ్ చాలా హట్ అవుతున్నాడు. ఒక పార్కింగ్ లాట్ లాంటిది, అక్కడ అన్ని కార్స్ పెట్టేసిండు. అక్కడ కూడా మనకి ప్లేస్ సరిపోక ఫుల్ రష్ అయిపోతుంది. చూడండి మీరు, మన దగ్గర రష్ అయిపోతుందని అక్కడ కార్స్ పెడతారు. పెద్ద గ్రౌండ్, చాలా బాగుంది. చా ఇప్పుడు నెక్స్ట్ టైం అక్కడ కస్టమర్స్ అక్కడికి వచ్చి విజిట్ అయ్యి కొనుక్కుంటున్నారు. మీరు కూడా విజిట్ అవ్వండి. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. Watch it full video. Thank you, love you.
అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు చూసినట్టయితే రోషన్ భాయ్ కార్ మీద కూర్చొని మరి కార్ల గురించి రివ్యూ ఇస్తుంటే పక్కకే ముజాహిద్ భాయ్ కూడా కొంచెం స్మార్ట్గా ఉండేసరికి కార్లను ఇంకా బ్రైట్ కనబడుతున్నాయి. రోషన్ భాయ్, నాచారం ట్రస్ట్ కార్స్ గురించి ప్రజలందరూ ఏమంటున్నారు? ఈరోజు మీ స్పందన ఏంటి?
చాలామంది చెప్తున్నారు కస్టమర్, అన్న ఇంటి ఇంటికి కారు ఉండాలని చెప్పినాము, మాకు కూడా కారు ఇవ్వన్నా అని చెప్తే తప్పకుండా వాళ్ళకు కూడా కారు ఇద్దాం. లోన్ వచ్చినా సరే లోన్ రాకున్నా సరే కార్ అయితే మాత్రం ప్రతి ఇంటికి కారు వచ్చేటట్టు చేద్దాం. మేము కూడా చేసేది కాన్సెప్ట్ దాని గురించి మేము పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి ఇంటికి కారు ఇద్దామన్నా. ఈ ప్రతి ఇంటికి కారు ఇచ్చే విషయంలో ఏంటంటే మనం ఏదో దానికి అడ్డం పెట్టుకొని చేసే పని కాదు. మనం కూడా చాలామంది కామెంట్ పెడుతున్నారు. ఆ కామెంట్లో మనం ఏంటంటే బియ్యంలో మనం రాళ్ళు దోలాడాలి కానీ రాళ్ళ బియ్యం దోలాడొద్దన్నా, తప్పకుండా మీరు చూసుకోండి.
వేసేసాడు గో. ఈరోజు చూసినట్టయితే మనం నాచారం నాచారం నుంచి కొంచెం ముందుకు వస్తే మల్లాపూర్లో ఒక చిన్న టెంపుల్ ఉంటుంది. టెంపుల్ లెఫ్ట్ సైడ్ నుంచి గోదాంలో ఉన్నాం. ఈరోజు గోదాంలో కార్స్ అని చూపించినాం. గోదాం ఎందుకు తీసుకున్నాం అంటే ప్రతి ట్యూస్డే రోజు టాక్సీ ప్లేట్ జరుగుతూ ఉంటుంది, టాక్సీ ప్లేట్ మేళా.
స్టోర్ ఇది గోదాం అంటే చెప్పి చెప్పేటోళ్ళకి బాగుండదు, ఇనేటోళ్ళకి బాగుండదు కాబట్టి స్టోర్స్, నాచారం స్టోర్స్ ఇది పార్కింగ్ యార్డు.
వావ్.
నాచారం పార్కింగ్ యార్డ్లో ఏ బండి అడ్వాన్స్ అయినా వెంటనే పెట్టేస్తాం. కొన్ని తక్కువ రేట్లు బండ్లు కూడా ఉంటాయి. మీరు రండి, ప్రతి మంగళవారం ట్యాక్స్ పేడ్ మేళ ఈడనే జరుగుతుంది. మీరు కావాల్సిన ట్యాక్స్ పేడ్ బండ్లు తీసుకెళ్ళచ్చు.
సో ముజాహిద్ భాయ్ కూడా ఈరోజు కొంచెం చాలా ఊపులో ఉన్నాడు కాబట్టి ముజాహిద్ భాయ్ మీరేం చెప్తారు ట్రస్ట్ కార్స్ గురించి? ముజ Mujahid భాయ్ వచ్చేసి knowledge ninety six అనమాట.
So
ముజాహిద్ భాయ్ ఎప్పటి నుంచో ట్రస్ట్ కార్స్ని మిగతా కార్స్ని కూడా చూపిస్తూ ఉంటాడు. కింద ఛానల్ నేమ్ కూడా మెన్షన్ చేస్తా. బాయ్ ఛానల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. బాయ్ ఒకసారి ఏం చెప్తారు, స్పందన ఏంటి?
so hi everyone. So ఈ రోజు అయితే ట్రస్ట్ కార్స్లో వచ్చాను. వీ- నాతో పాటు రోషన్ భాయ్, చిరు చిరు బ్రో కూడా ఉన్నారు. సో వీళ్ళ దగ్గర అయితే సాటర్డే సండే కార్ మేళా ఉంటుంది. అదేవిధంగా ట్యూస్డే కూడా టాక్సీ ప్లేట్ మేళా అయితే ఉంటుంది కదా. సో ఈసారి స- చాలా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చారు. ఎందుకు స్పెషల్ అంటున్నా అంటే లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ ఒక స్కార్పియో వెహికల్ వేసినాను వన్ లాక్ ట్వంటీ థౌసండ్కి. ఆ వెహికల్స్కి చాలా మంది more than thousands of members అయితే కాల్ చేసినారు. సో రోషన్ భాయ్ దగ్గర ఇలాంటి మంచి మంచి వెహికల్స్ వస్తూ ఉంటాయి. రోషన్ భాయ్ ఛానల్ కూడా ఉంటుంది, trust cars one two three అని. అదే విధంగా knowledge ninety six channel కూడా ఉంది. సో నా ఛానల్లో ఏంటిదంటే ఒక ఒక వీడియో వేసాను ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ స్కార్పియోది వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. సో చాలా కొన్ని ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి. మీ రిక్వైర్డ్ ప్రకారం అదే వెహికల్ రోషన్ భాయ్ అలాంటి వెహికలే మళ్ళీ తీసుకొచ్చాడు.
Knowledge ninety సిక్స్లో నేనైతే ఆ వెహికల్ అయితే ఆ వీడియో అయితే వేయడానికి ట్రై చేస్తున్నాను, వేసేసాను ఆల్రెడీ, చూసుకోవచ్చు మీరు. సో ఆ వీడియోలో మనకు వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్లో స్కార్పియో వచ్చేస్తుంది. అదేవిధంగా ఇంకా లో బడ్జెట్లో అంటే ఓన్లీ ఎయిటీ థౌసండ్లో వ్యాగ్నర్ వచ్చేస్తుంది. దానికన్నా తక్కువ అంటే ఓన్లీ సెవెంటీ సెవెంటీ కూడా కాదు సిక్స్టీ థౌసండ్లో ఆల్టో వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. సో knowledge ninety సిక్స్లో ఒక వీడియో వేసాను, ఆ వీడియో చూడండి పూర్తి వరకు. ఆ వీడియోలో ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను.
సో బ్యాక్ సైడ్ ఏంటంటే నాచారం నుంచి స్ట్రేట్ వస్తుంటే మనకి ముంగట లెఫ్ట్ సైడ్లో ఒక గల్లీ కనబడుతుంది, థర్డ్ గల్లీ. అటు నుంచి స్ట్రేట్ వస్తే మీకు ఇక్కడ మన గో గోదాం కనబడుతుంది చూడండి.
Stores, Nacharam trust car stores parking yard ఇది.
స్టో Nacharam trust car store parking yard
తప్పకుండా వచ్చేయండి. మీకు కావాల్సింది బండి ఉంది, ఏదో బండి ఇచ్చి పంపిస్తాం. చూడండి, వెగనార్ కారు లాట్కు లాట్లు ఉన్నాయి. వెగనార్ కార్లో ఒక పది బండ్లాకు ఉన్నాయి. అదేవిధంగా ఆల్టోలో ఒక పది బండ్లాకు ఉన్నాయి. ఐ ట్వంటీలో ఒక పది బండ్లు ఉన్నాయి. కాబట్టి మీకు ఏ బండి అంటే బండి దొరుకుతుంది. సెవెన్ సీటర్ వెహికల్ ఒక పది బండ్లాకు ఉన్నాయి. ఈ సెవెన్ సీటర్ వెహికల్లో ఒక లక్ష ఇరవై ఐదు వేలకే మన స్కార్పియో కార్ వస్తుంది.
Scorpio car.
అదేవిధంగా చూడండి, ఇన్నోవా కార్లు ఉన్నాయి. మీకు కావాల్సిన బండ్లు అన్నీ ఉన్నాయి. తప్పకుండా మీరు వచ్చేయండి. Nacharam trust cars E S I hospital పక్కకే ఆఫీస్ ఉంటుంది. డైరెక్ట్ లొకేషన్ వేసుకోండి, లొకేషన్ దగ్గరికి వస్తారు.
చాలా తక్కువ చాలా తక్కువ ధరకి కార్ కావాలంటే కంపల్సరీ నాచారం ట్రస్ట్ కార్స్ రావాలి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కార్స్ దొరుకుతా ఉన్నాయి. రోషన్ భాయ్ చెప్పినట్టే మీరు ప్రతి డే రావచ్చు. సాటర్డే సండే కొంచెం ఎక్కువ కార్లు వస్తాయి, ఎక్కువ మంది వస్తారు. అంతే మిగతా డేలో కూడా రావచ్చు. నైట్ టైంలో కూడా వచ్చి చూడొచ్చు. కాకపోతే మీకు నైట్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి మార్నింగే రండి, మిస్ కాకండి. Visit Nacharam trust cars.
WagonR car ఉంది, వెగనార్ కార్ ఉంది. మీరు కావాల్సిన కలర్ దొరుకుతుంది అన్న. Blue colour, black colour, silver colour, red colour, మన గ్రే కలరు.
Wow,
చూడండి, వెగనార్ కార్లని ఇన్ని కలర్స్ ఉన్నాయి, ఇన్ని బండ్లు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు వచ్చేయండి. మీకు ఏదో కారు మేము ఇచ్చి పంపిస్తాం.
ఇన్ని కార్లు దొరికితే అనుకోలేదే,
బ్లాక్ కలర్ కారు ఉంది, చౌలెట్ బీట్, ఆల్టో కార్లు ఉన్నాయి.
నా ఫేవరెట్ కలర్.
ఏదేమున్నా మీకు లక్ష డెబ్బై, లక్ష అరవై, లక్ష యాభై, ఎనభై వేల కారు, డెబ్బై వేల కారు, ఇంత తక్కువ రేట్ల బండ్లు మీకు ఎక్కడో రాదు.
దొరకవు.
కాబట్టి Nacharam trust cars direct location వేసుకోండి, లొకేషన్ దగ్గరికి వస్తారు. ఇది మన పార్కింగ్ యార్డ్ ఉంది, ట్రస్ట్ కార్స్ గోదాం పార్కింగ్ యార్డు. కాబట్టి ఈడ కొన్ని బండ్లు ఉన్నాయి, అక్కడ నాచారం బ్రాంచ్ దగ్గర కొన్ని బండ్లు ఉన్నాయి. ఆ బండ్లు నేను చూపెడతా, రండి చూద్దాం.
నాచారం ట్రస్ట్ కార్స్ ఈరోజు చూసినట్టయితే గోదాంలో ఉన్నాము. గోదాం అంటే గోదాంకి ఇంకా రెండు మూడు నేమ్లు ఉన్నాయి బాయ్, దీన్ని ఏమంటారు?
Stores, parking yard, trust cars parking yard ఇది.
వావ్,
చూడండి, మనకు ఇంత పెద్ద చాలా పెద్ద గ్రౌండ్ ఉంది కాబట్టి ఇక్కడ వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వెహికల్ దాకా వస్తాయి. ఇలా తప్పకుండా మీ కార్ ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి. మనం కేవలం రెండే రెండు రోజుల కార్ అమ్మేద్దాం.
ఇది ఎందుకు పెట్టినామంటే యాక్చువల్లీ మనకి అక్కడ కొంచెం taxi plate two Tuesday Tuesday taxi plate మీదకి వచ్చిన కస్టమర్స్ అందరూ ఎక్కువ రష్ అయిపోయి ఎక్కువ ప్రాబ్లం అయిపోతుందని చెప్పేసి రోషన్ భాయ్ సపరేట్గా తీసుకున్నాను అనమాట. కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
అక్కడ సాటర్డే సండే కార్ వేల గురించి ఏమైతుందంటే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అందుకే ఇది తీసుకున్నాం. ఈడ కూడా మనం బళ్ళు చూసుకోవచ్చు, ఈడ కూడా మనకు కావాల్సిన బండ్లు ఉంటాయి, అక్కడ కూడా మనకు బండ్లు ఉంటాయి. మీకు మీరైతే వచ్చేయండి, Nacharam trust cars direct location వేసేయండి. ఇప్పుడు ఈ మనకు ఆల్టో కార్ కేవలం అరవై ఐదు వేలకి ఆల్టో కార్ వస్తుంది. తర్వాత వెగనార్ కార్ వస్తుంది, డెబ్బై ఐదు వేలకి వస్తుంది.
ఆ? ఇంత ఇంత తక్కువ రేట్ల బండి రాదు.
ఇంకా ఇక్కడ రావు.
తప్పకుండా మీరు వచ్చేయండి. Nacharam trust cars, E S I hospital పక్కకే మన ఆఫీస్ ఉంటుంది. మీరు డైరెక్ట్ లొకేషన్ వేసుకుంటే ఆ లొకేషన్ దగ్గర వచ్చేస్తారు. ఈఎస్ఐ హాస్పిటల్ నాచారం.
వచ్చిన తర్వాతకి నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీరు చూసినట్టయితే ట్యూస్డే రోజు, మంగళవారం రోజు టాక్సీ ప్లేట్ కార్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. లేదు మీకు నార్మల్ కార్స్ కావాలంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది ఓపెన్ అయి ఉంటుంది. నార్మల్ కార్స్ కూడా, ఓన్ ప్లేట్ కార్స్ కూడా ఇక్కడ మీకు దొరుకుతూ ఉంటాయి. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. రోషన్ భాయ్, కార్ల ప్రైజులు చెప్తావా కొన్ని?
I twenty car ఉంది, కేవలం మనకు లక్ష అరవై ఐదు వేలకి వస్తుంది.
I twenty car ఉంది,
ఐదు సంవత్సరాలు వ్యాలిడ్ చేసి ఉంది. అదేవిధంగా ఈ బండి లక్ష యాభై ఐదు వేలకు వస్తుంది, టూ థౌసండ్ లెవెన్ మోడల్ బండి. ఇంత తక్కువ రేట్ల బండి రాదు, కేవలం నాచారం ట్రస్ట్ కార్స్లోనే తక్కువ రేట్ల బండ్లు వస్తాయి. Direct party to party deal ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా వచ్చి బండి తీసుకెళ్ళండి.
తీసుకెళ్ళండి.
అదేవిధంగా మీ కార్ ఏదైనా అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి, మనం కేవలం రెండు రెండు రోజులు అమ్మేద్దాం. Trust cars, Facebook, Instagram, YouTube.
One two three.